Hello friends, good morning. పనులన్నీ అయిపోయినాయండి. దొండకాయ ఫ్రై చేశాను ఈరోజు. తర్వాత ఇది తోడు ఈరోజు తోడుకుందండి. మీగడ తోడు పెట్టానని చెప్పాను కదా, ఈరోజు తోడుకుందనమాట, నిన్న తోడుకోలేదు. కొద్దిగా నైట్ రైస్ ఉంటే టమాటా రైస్ చేశాను. ఇది పాలు పగిలిపోయినాయండి, నిన్న కాస్త మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే కొద్దిగా నిమ్మకాయ కలిపేసి పగలగొట్టేసి మొత్తం కొంచెం స్వీట్ లాగా చేశాను, పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా నిన్న సగం బ్లౌజ్ కుట్టానండి, ఈరోజు సగం కుట్టాలి. దీన్ని సగం షూట్ చేశాను, వీడియో షూట్ చేశాను. ఎందుకంటే మనకి హ్యాండ్కి ఇలా వచ్చింది కదా, దీన్ని ఎలా కుట్టాలి ఏంటనేది. అయితే మనకి త్రీ స్టెప్స్ లాంగ్ ఫ్రాక్ నేను చెప్పాను కదా, ఈ కటింగ్ చేసి పెట్టాను అనమాట. స్టిచ్చింగ్ ఈరోజు చేయాలి. ఇంకా మన తిరుపతి మేడం గారి గురించి కూడా చెప్పాలి. మనకి మూడు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఆర్డర్ ఇచ్చారండి. దానికోసం నిన్న లైనింగ్లు తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఈ ఫ్రాక్ అయిపోగానే, మెరూన్ కలర్ ఫ్రాక్ అయిపోగానే అది స్టార్ట్ చేయాలి నేను. మేడంకి టెన్త్ లోపు, ట్వెల్త్ టెన్త్ లోపు పంపించేయాలన్నమాట తిరుపతికి. ఫస్ట్ ఆర్డర్ అండి, నాకు వచ్చిన ఫస్ట్ ఆర్డరు. ఇంకా రిపీటెడ్గా ఆర్డరు ఆ మేడం ఇచ్చారనమాట. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు తీసుకోలేదు. ఇది వచ్చేసి వెనకాల జిప్ పెట్టాలి. క్రేప్ లైనింగు బాటము, మనకి బాడీకి మాత్రం కాటన్ లైనింగ్, వెనకాల వచ్చేసి జిప్ వేయమన్నారు, ఇన్విజిబుల్ జిప్. ఇవన్నీ కూడా మంచి వీడియో అనేది మీకు వస్తుంది. నాకు కొంచెం లేట్ అయినా కూడా ప్రతి వీడియో పెడతానండి. లేదు నా దగ్గర మొబైల్ ఫుల్గా అయిపోయింది అనుకుంటే ల్యాప్టాప్లోకి పంపించేస్తానమాట. ఖచ్చితంగా మీకు వీడియో ఉంటుంది, కానీ అది ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. మీకు ఎక్కువ రిక్వెస్ట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వెంటనే వీడియో అనేది మన ఎడిటింగ్ చేసేసి పెడతాను. సో తర్వాత వచ్చేసి కటింగ్ కూడా చేసేసానండి. చూడండి, చూపిస్తాను కటింగు. ఇవి మొత్తం కూడా నేను కటింగ్ చేసేసి షూట్ చేశాను. ఇది బాడీ పార్ట్. బాడీ పార్ట్ నార్మల్గా మనకి దిల్ షేప్ వస్తుంది అనమాట, హార్ట్ షేపు. ఇవన్నీ కూడా ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం మోడల్ పెట్టమన్నారు, నేను చెప్తాను దాని గురించి కూడా. ఇవన్నీ పక్కన పెట్టుకుని నిన్న నైట్ అయిపోయిందనమాట. మా వారు వచ్చేసారు. వచ్చేస్తే మాత్రం ఇల్లంతా కూడా ఇలాగా బ్లౌజ్ పీస్లు అవి ఉంటే చిరాకు పడతారనమాట. అందుకని అవంతా కూడా వెంట వెంటనే పక్కన పెట్టేసి ఈరోజు సర్దుకుంటున్నాను. ఇది ఇది ఎగస్ట్రా పీసు. శారీ మొత్తం యూజ్ చేయమన్నారండి. త్రీ మీటర్స్తో కూడా మనము స్టెప్స్ ఫ్రాక్స్ కుట్టొచ్చు అనమాట, త్రీ మీటర్స్తో కూడా. ఇదొక స్టెప్పు. అంటే మనం తీసుకున్న హైట్లో బాడీ పార్ట్ పోగా నాకు ముప్పై ఇంచులు ఉంది. ఆ ముప్పై ఇంచుని పది పది ఇంచుల కింద నేను కన్వర్ట్ చేశాను. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ప్రతిదానికి యాడ్ చేశాను, ఎందుకంటే ప్రతి లేయర్కి మన ఖర్చులు కావాలి కదా, అందుకుని. ఇదొక స్టెప్, ఇదొక స్టెప్పు. అయితే మనం ఫ్రాక్ మొత్తం వాడితే మాత్రము మొత్తం పీసెస్ చేసేసుకోవాలి. ఫ్రాక్నంతా కూడా పీసెస్ చేసేసుకుని జాయింట్లు చేసేసుకుని ఎన్ని మీటర్లు వచ్చిందో చూసుకుని ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క మీటర్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ లేయర్ ఒక మీటర్ ఫ్రంట్ పార్ట్లో చెప్తున్నాను. సెకండ్ లేయర్కి ఏమో ఇంకొక సెకండ్ ఫ్రంట్ పార్ట్ కోసం సెకండ్ లేయర్ ఏమో రెండు మీటర్లు, థర్డ్ లేయర్ మూడు మీటర్లు అలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా అంతే. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఈ సగం కట్ చేసి పక్కన పెట్టాను. పదకొండున్నర ఇంచులు అనమాట మొత్తానికి ఖర్చులతో కలిపి.
ఇప్పుడు దీన్ని కూడా కట్ చేస్తాను. మొత్తం శారీ అంతా వాడేమన్నారు, ఫుల్ గేరా రావాలంట. అయితే చేత్తో పెట్టేసుకుంటే బాగుంటుంది. లేదు మాకు తక్కువ క్లాత్ ఉంది అనుకుంటే మాత్రం పోగుని లాగినట్టు చెప్తాను. అది కూడా నా దగ్గర చాలా టిప్స్ ఉన్నాయండి. ఈ టిప్స్ అనేవి నేను ఎలాగా తెలుస్తాయంటే ఆలోచిస్తూ ఉంటానన్నమాట. తక్కువ క్లాత్లో బాగా కుట్టాలంటే ఎలాగా, అలాంటప్పుడు ఆలోచించేటప్పుడే నాకు ఇవన్నీ టిప్స్ అనేవి గుర్తొస్తాయి. ఆ టిప్స్ అనేవి మళ్ళీ నా దగ్గరే దాచుకోను. మరి ఛానల్లో మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేస్తాను నేను అన్నీ కూడాని. నాకైతే ఈ ఆన్లైన్ బిజినెస్ వల్ల నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అన్నీ మనమే చూసుకోవాలన్నమాట. లైనింగ్లు తెచ్చుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, అవన్నీ కూడా మనకి కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా అదొక అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతున్నాను నేను అంతే. నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చిందని. దాంతోపాటు మనకి మంచి మంచి మోడల్స్ కూడా వస్తే మనకే మంచిది కదండి, ఛానల్కి యూజ్ అవుతుంది. సో ఫస్ట్లో అయితే నేను చాలా ఇబ్బంది పడ్డానండి. అక్క నేను కూడా ఆన్లైన్ చేద్దాం అనుకుంటున్నాను అంటున్నారు. చాలా ఓపిక ఉండాలండి ఆన్లైన్ చేయాలంటే, మామూలుగా కాదు. చాలా భూదేవికి ఉన్నంత ఓపిక ఉండాలన్నమాట. అందరూ వచ్చి మనకి బ్లౌజులు ఇవ్వరు. ఖచ్చితంగా పది మంది మాట్లాడితే అందులో ఒక్కరు కూడా ఇస్తారో లేదో తెలియదు అనమాట. సో అలా ఉంటుంది. కొంచెం ఓపికతో చేసుకోవాలి, టైం కూడా వేస్ట్ అవుతుంది. ఒక్కసారి మన దగ్గర నచ్చింది అనుకోండి, మనకి రెగ్యులర్గా మనకి ఇస్తారనమాట. నాకు అందులో మన మా మేడం ఒకరు, తిరుపతి మేడం గారు ఒకరు మన నచ్చి మనకి ఇస్తున్నారనమాట. ఇంకా మిగతా వాళ్ళు రిపీటెడ్గా అయితే ఇవ్వలేదండి. నేను కుట్టింది చాలా చాలా తక్కువ. బ్లౌజులు అయితే ముగ్గురికే కుట్టాను. అందులో మేడం ఒకరు, మిగతా ఇద్దరు. మళ్ళీ బాగున్నాయి అన్నారు కానీ మళ్ళీ మనకి ఇవ్వలేదనమాట. మేబీ వాళ్ళకి నచ్చిందో లేదో మనకు తెలియదు కానీ చెప్పడం అలా చెప్పారు. అయితే మేడం గారి లాంగ్ ఫ్రాకుల కోసం అయితే ఫ్యాబ్రిక్ కోసం వెళ్ళాను. ఇదిగోండి ఇదే నేను చెప్తా ఉంటాను కదా, మనకి టిష్యూ క్లాత్ పైపింగ్ వేస్తామని. చూసారు ఎంత బండిల్స్ బండిల్స్ ఉన్నాయో. నాకు తెలియదండి, ఒకసారి అడిగాను అనమాట, ఇదేంటి అంకుల్ ఇలా ఉన్నాయి అంటే ఈ పైపింగ్ కోసం వేస్తారమ్మా అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, మంచి క్వాలిటీ ఉన్న వేస్తేనే బాగుంటాయి అని చెప్పారనమాట. అంతకుముందు ఏ టైలర్ కూడా చెప్పలేదండి, నాకు అసలు తెలియనే తెలీదు దీనికంటూ ఒక ఫ్యాబ్రిక్ ఉంటుందని. ఇదిగో తీసుకుంటున్నాను నేను. వీళ్ళందరూ నన్ను యూట్యూబ్లో చూస్తారంట, తెగ పొగుడుతారు, అసలు పిల్లల్ని పెట్టుకుని ఇలా ఎలా చేయగలుగుతున్నావు ఏంటి అనేది. ఇది వరకు నేను ఎవరో కూడా అంతగా తెలిసేది కాదు. ఈ మధ్యన ఫేస్ చూపిస్తున్నాను కదా, నన్ను ఒకరు చూసారంట వీళ్ళ దాంట్లో, ఇంకో యూట్యూబ్ మేడం వస్తున్నారు, యూట్యూబ్ మేడం వస్తున్నారు అని నన్ను అంటూ ఉంటారండి. ఇవన్నీ కూడా క్రేప్ లైనింగ్స్ అనమాట. అన్నీ దొరుకుతాయి కానీ మోడల్స్ మోడల్స్ అన్నీ దొరకవు అనమాట. రెగ్యులర్గా రన్ అయ్యేవి మాత్రమే తెస్తారంట. హాట్ ఫ్యాబ్రిక్ అడిగాను మీరు ఏమైనా తెస్తారా అని, లేదు మేడం అవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి, ట్రెండింగ్ పోయిందంటే రాదు కదా అని అన్నారు. సో ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలి. ఇదిగోండి తెచ్చిన లైనింగ్ చూపిస్తాను. ఈ మూడు అనమాట. ఇది ఫార్టీ ఫోర్ పన్నా, మనకి మొన్న చెప్పాను కదా ఫిఫ్టీ ఎయిట్ పన్నా. అది చాలా బాగుంది ఫ్యాబ్రిక్స్, మదర్ అండ్ డాటర్ కాంబినేషన్తో కుట్టాను చూసారు అది. ఇది నార్మల్గా ఉంది. ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ పన్నా. ఇది వన్ మీటర్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. ఇది నార్మల్గా జార్జెట్ కానీ క్వాలిటీ బాగుంది. జార్జెట్ అన్నా కూడా మనకి పర్లేదు, బాగానే ఉంది, స్మూత్గా ఉంది. ఇది ఒక రకమైన క్వాలిటీ బాగుంది, నాకైతే నచ్చింది.
అంటే దా- ఆ క్వాలిటీలా లేదు, ఇది వేరే టైప్ క్వాలిటీ అనమాట. ఫిఫ్టీ ఎయిట్ పన్నా వేరే, ఇది వేరే. అనుగారి దగ్గర తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇది వన్ సిక్స్టీ మీటర్. ఇది వచ్చేసి క్రేప్ టైపు, మన క్రేప్ ఉంటుంది కదా ఆ టైపు. ఇది బాగుంది. ఇది ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. కింద త్రీ, పైన బాటమ్కి మనకి వన్ మీటర్ వస్తుంది. ఇది అనుగారి దగ్గర తీసుకున్నాను. మెయిన్ వచ్చేసి టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడు మాకు మదీనా ఉంటుంది కదా, మదీనా దగ్గరికి వెళ్ళిపోయామనుకోండి అన్నీ ఉంటాయి, కానీ తిరగాలి కదా. ఇప్పుడు నాకు ఒక రోజు పని పోతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కాల్ చేయాలి, కాల్ చేసి అడగాలి. ఒక్కొక్కసారి వాళ్ళు పనిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయరు, మళ్ళీ వెయిట్ చేయాలి. ఎక్కడికి పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుందని టెన్షను. వాళ్ళు వన్ ఓ క్లాక్ అయితే కానీ అన్ని షాప్స్ ఓపెన్ చేయరు. మన పిల్లలకేమో త్రీ ఓ క్లాక్కి. అంత అవసరమా? మనకి మిగిలేది ఎంత, ఒక ఫిఫ్టీయో ఎంతో మిగులుతుంది. అదేదో మన అనుగారికి ఇస్తే అనుగారి కన్నా మనకి టైము సేవ్ అవుతుంది, వాళ్ళకి కొంచెం బిజినెస్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా మన సైడ్ నుంచి. ఎలాంటి కమిషన్స్ ఉండవండి మా ఇద్దరి మధ్యన, అది మాత్రం నిజం చెప్తున్నాను. మీరు ఎంతమంది నమ్ముతారో లేదో తెలియదు కానీ జస్ట్ హెల్పింగ్ నేచర్. నాకు కావాల్సింది అనుగారు ఇస్తున్నారు కాబట్టి నేను ఇలా రికమెండ్ చేస్తున్నాను తప్ప మా మధ్యన ఎలాంటి కమిషన్స్ ఏమీ ఉండవు. జస్ట్ మేడం అది మన అనుగారు కూడా టెన్ రూపీస్ కంటే ఎక్కువ వేసుకోరు పాపం, మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే. చెప్తున్నారు కదా ఓపెన్గానే, టెన్ రూపీస్, కొన్ని కొన్నిసార్లు ట్వంటీ రూపీస్ అంతే ఒక ఫ్యాబ్రిక్ మీద. నాకు ఒక్కొక్కసారి బా బాధ అనిపిస్తుంది, ఇంతంతసేపు మాట్లాడతారు జనాలు, వాళ్ళకి అందరికీ ఆన్సర్ చెప్పాలి పాపం. పది రూపాయలకి ఏం మిగులుతుందండి అంటే, ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేసే కన్నా ఇంట్లో కూర్చుని ఈ బిజినెసే బాగుంటుంది కదండి, పోతే పోనీ పది రూపాయలైనా కొంచెం హ్యాపీగా ఉండొచ్చు కదా అని అలా ఫీల్ అవుతారనమాట. అందుకు నేను ఎవరి దగ్గర కూడా తీసుకోను ఫ్యాబ్రిక్. క్వాలిటీ బాగుంటుంది, జెన్యున్గా ఉంటారనమాట. అందుకు నేను కూడా ఎవరి నేను మీరు నన్ను ఎలా నమ్ముతారో నేను అనుగారిని అలా నమ్ముతాను. సో ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా నాకు ఫస్ట్ టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు నా అంత ఫోనుల్లోనే మెసేజ్ పెడతారు, ఏమన్నా చూ పంపించండి మన వాళ్ళకి కావాలంట ఇలాగ జార్జెట్ అంటే పంపిస్తాను, నేను వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. వాళ్ళకి నచ్చింది అనుకోండి మళ్ళీ వీళ్ళకి, అంతే అయిపోయింది. అక్కడితో అయిపోతుంది. మనకి టైము సేవ్ అవుతుంది, పది రూపాయలు అంతే కదా. మళ్ళీ మనం ఆటోలోకి వెళ్ళాలన్నా డబ్బులే కదా, అక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుంది, వెళ్ళడానికి హండ్రెడ్, రావడానికి హండ్రెడ్, టూ హండ్రెడ్ ఏదైనా ఒకటే. సో కాబట్టి మీరు కూడా బయట అదే ఆన్లైన్లో అయితే ఇంకా అన్ని రకాలు దొరుకుతాయి. మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే అనుగారి దగ్గర మనకు కావాల్సింది మనకి ఇస్తారనమాట. వేరే వెబ్సైట్లో కానీ అంటే వేరే ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళారనుకోండి, మాకు ఇది కావాలి ఉందా అంటే లేదంటారు, అంతే సింపుల్గా. మళ్ళీ నేను తెస్తాను తెప్పిస్తానని ఏం మాట్లాడరు అనమాట. నేను ఆల్రెడీ చాలా చూశాను. యాక్చువల్గా నేను నమ్మేదాన్ని కాదు ఇన్స్టాగ్రామ్ అనకంటే, అమ్మో ఆన్లైన్ డబ్బులు ఇస్తారో ఏమో పోతాయేమో అని అనుకునేదాన్ని, కానీ అలాంటిది ఏం లేదండి. నాకైతే మంచి జెన్యున్ అది ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే దొరికిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అర్థమైంది కదా. నాకు మొన్న రఫుల్సీ కుడతాను అని చెప్పాను కదా, టాపు అవన్నీ కూడా అని. సో అనుగారే మొత్తం కాంబినేషన్ చేసి పంపించారనమాట. లేకపోతే నేను ఎక్కడెక్కడ తిరగాలి చెప్పండి పిల్లల్ని వేసుకుని. అసలే మా వాళ్ళు తక్కువలు కాదు, రోడ్డు మీదకి వెళ్ళామంటే ఇంకా రోడ్డు మీదే ఉంటారనమాట. వాళ్ళనే చూసుకోవాలా, ఫ్యాబ్రికే చెక్ చేయాలా, వాళ్ళ కస్టమర్తోనే మాట్లాడాలా, అవన్నీ ఎందుకు వచ్చింది. అందుకని మీరు కూడా మనకి హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఫ్యాబ్రిక్ బుక్ చేసుకుంటేనే బెస్ట్ అంతే. ఇంకా నేను అంతకుమించి ఏం చెప్పను, ఎందుకంటే నేను ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నాకు బాగా అనిపించింది కాబట్టి చెప్తున్నాను అంతే. ఓకేనా. ఇది వచ్చేసి క్రేప్ టైపు, స్మూత్ క్రేప్ అనమాట. స్మూత్ క్రేప్ టైపు బాగుంది. అసలు క్రేప్ అనే కన్నా స్మూత్ క్లాత్ అంటే బెస్ట్ ఏమో అనిపించింది నాకు, అంత బాగుంది. అసలు చిరగదు, చాలా రోజులు ఉంటుంది. ఇంకా ఇది తెలిసిందే కదా మీకు, లైనింగ్ వేయాలి. అదే నేను ఒక ఫోర్ మీటర్స్ తెప్పించాను బటర్ఫ్లై. ఈ బటర్ఫ్లైది ఫోర్ మీటర్స్ తెప్పించాను. చూడండి చాలా బాగుంది క్వాలిటీ అయితే సూపర్. ఈ కలర్ లేకపోతే మాట్లాడి వాళ్ళతోటి, మన సూ ఎక్కడి నుంచి వస్తాయో నాకు తెలియదు కానీ సూరత్ అనుకుంటా, మరి తెలీదు నాకు ఎక్కడి నుంచి వస్తాయని అడగలేదు. డై వేయించి పంపించారు. ఈ కలరు స్టాక్ లేదంట, మామూలుగా అయితే స్టాక్ లేదని వదిలేయచ్చు, కానీ మళ్ళీ డై వేయించి why white colour ఉంటుంది యాక్చువల్గా, ఇవి వైట్ కలర్స్ ఉంటాయి, మనకి డై వేసి ఇస్తారనమాట. వేసేసి పక్కన పెడతారు. కానీ ఈ ఈ కలర్ ఏంటంటే వచ్చే కొద్దీ అయిపోతున్నాయంట, డై వేసి మరి పంపించారు మన కోసం. సో వీటి కోసం నేను లైనింగ్ క్లాత్ కాటన్ తీసుకోవచ్చు, కానీ మేడం ఏమన్నారంటే కాటన్ వద్దండి క్రేప్ తీసేసుకోమ్మా అని చెప్పారు. ఎందుకంటే కాటన్ అనుకుని తొందరగా చినిగిపోతుంది కదా, అందు క్రేప్ అంటే మెత్తగా ఉంటుంది, క్వాలిటీస్ ఉంటాయండి. ఇది మీటర్ ఫిఫ్టీ రూపీస్. క్రేప్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అసలు మనకి ఇరిటేషన్ అనేది రాదనమాట. ఇది నేను ఎన్ని తీసుకున్నంటే త్రీ మీటర్స్ తీసుకున్నాను, కింద టూ మీటర్స్ పైన వన్ మీటర్ సరిపోతుంది. తర్వాత పింక్ కలర్ ఆ కాటన్కి ఇది. తర్వాత వచ్చేసి ఎల్లో కలర్కి, మస్టర్డ్ ఎల్లో మాట ఇది. చాలా బాగుంది, నాకు నచ్చింది ఈ కలర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైనా బుక్ చేసుకుంటాను ఇలాంటి కొన్ని బుక్ చేసుకున్నా, నాకు బాగుంది కదా కలర్, నాకు ఈ కలర్ నచ్చింది, ఎందుకో బాగా నచ్చింది. ఈసారి మళ్ళీ బుక్ చేసుకుంటాను గారిని అడిగి. ఇప్పుడు కాదు, నాకు ఇప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు తెచ్చుకున్నా పంపించుకున్నా కూడా అదే పంపించినా కూడా నేను కుట్టే స్టేజ్లో లేను. కానీ నాకైతే ఈ ఫ్యాబ్రిక్ అదో జార్జెట్టే కానీ బాగుందనమాట. ఫార్టీ ఎయిట్ పన్నా, ఫార్టీ ఎయిట్ కాదు ఫార్టీ ఫోర్ పన్నా, ఫార్టీ ఫోర్ పన్నా బాగుంది. నేను చెప్పడం కన్నా చూస్తేనే తెలుస్తుందండి. అంటే పర్లేదు క్వాలిటీ అయితే కొనొచ్చు మనకి. అది ఇంకా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. ఆ ఫిఫ్టీ ఎయిట్ పన్న అయితే ఇంకా బండకేసి కొట్టినా కూడా చిరగదనమాట. ఇదేంటంటే మెత్తగా ఉంది, స్పాంజీ లాగా ఉంది, కలర్ అయితే బాగుంది. మస్టర్డ్ ఎల్లో అంటారేమో దీన్ని కదా. నాకైతే నా కలర్కి మ్యాచ్ అయింది అనిపిస్తుంది కొంచెం.
ఇలాగా నేను ఇంకా స్నానం చేయలేదండి, చెప్తున్నాను ముందే. ఎందుకు అక్క అలా మొహం ఉంది అని అంటారు మళ్ళీని, చాలా టైర్డ్ అయిపోయావని ఏదేదో పెడతా ఉంటారు. అసలు నన్ను మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒకరు చూసారనమాట, మా ఫ్రెండు, అంటే బిఫోర్ మ్యారేజ్ ఫ్రెండ్ అనమాట. ఎంత బాగున్నా కుమారి పెళ్ళైన తర్వాత అంటున్నారు. అంటే నేను అంత కొంచెం బాగున్నాను అనమాట. అప్పుడు మరీ ఇలాగా గట్టిగా కొంచెం గాలేసామంటే ఎగిరిపోతా, అంత సన్నగా ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత ఈ మాదిరిగానే ఉన్నాను. అందుకనే మీతో చెప్తున్నాను అనమాట. ఎందుకంటే బాగా సన్నగా ఉన్నావు, బాగా టైర్డ్ అయిపోతున్నావు అని. ఏం లేదు, నేను తిన్నా ఇంతే, తినకపోయినా ఇంతే, కూర్చుని పడుకున్న రోజంతా ఇంతే, రోజంతా కష్టపడినా ఇంతే, అలాగే ఉంటుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఫ్యాబ్రిక్స్ మీకు నచ్చితే అనుగారికి అడగండి, పంపిస్తారు. మీకు ఏది కావాలన్నా పంపిస్తారు. మన పేరు చెప్పినా చెప్పకపోయినా. కొంతమంది ఏమనుకుంటారంటే పేరు చెప్తే నాకు ఏమైనా కమిషన్ కమిషన్ ఇస్తారేమో, పేరు చెప్పకుండా తీసుకో, అలాగైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. నేను చెప్పేది ఏంటంటే కొంచెం మనకి జెన్యున్ పేజ్ ఉంటుంది, మనకు కావాల్సింది దొరుకుతుంది, క్వాలిటీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ, ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు. అసలు ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది అనమాట. మరీ ఎక్కువ చెప్పినట్టు కూడా మీకు అనిపిస్తుంది. కానీ వాళ్ళ గురించి, అనుగారి గురించి నాకైతే ఎన్ని కొన్నానో ఫ్యాబ్రిక్స్ వాళ్ళ దగ్గర చాలా కొన్నాను, ప్రతిదీ ఎక్సలెంట్ అనమాట. ఈ మస్టర్డ్ ఎల్లో ఖచ్చితంగా మళ్ళీ నేను తీసుకుంటాను, నాకు బాగుంది, నాకు కలర్ నచ్చింది, మళ్ళీ తీసుకుంటాను నేను. తీసుకుని ఫ్రాక్ కుట్టుకుని చూపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.